జగనన్న అన్న అన్న అంటూ ఉంటే కొరకొర ముందు చూస్తావు, అన్న అన్న అంటూ ఉంటే కొరకొర ముందు చూస్తావు. వీధుల్లోనే కూర్చున్నట్టే పట్టనట్టే ఉన్నావు, వీధుల్లోనే కూర్చుని ఉంటే పట్ట అంటే ఉన్నావు. ఊ అంటావా అన్నావు, ఊ అంటావా అన్న, ఊ అంటావా అన్నావు, ఊ అంటావా అన్న. ఎన్నో యాపలు తెచ్చావన్నా వీధుల్లోనే తిప్పావన్నా, ఎన్నో యాపలు తెచ్చావన్నా వీధుల్లోనే తిప్పావన్నా. ఊ అంటావా అన్నా, ఊ అంటావా అన్న, ఊ అంటావా అన్నా, ఊ అంటావా అన్న. ధరలు మాత్రం పెంచావన్నా బిల్లులు మాటే మార్చావన్నా, ధరలను మాత్రం పెంచావన్నా బిల్లులు మాత్రం మార్చావన్నా. ఊ అంటావా అన్నా, ఊ అంటావా అన్న, ఊ అంటావా అన్నా, ఊ అంటావా అన్న. అక్క చెల్లి అన్నావన్నా మా బాధలు వినేమన్నా, అక్క చెల్లి అన్నావన్నా మా బాధలు వినవేమన్నా. ఊ అంటావా అన్నా, ఊ అంటావా అన్న, ఊ అంటావా అన్నా, ఊ అంటావా అన్న. కడుపుల మండి రోడ్డెక్కితే సచివాలయాలను దించావన్నా, కడుపుల మండి రోడ్డెక్కితే సచివాలయాలను దించావన్నా. ఊ అంటావా అన్నా, ఊ అంటావా అన్న, ఊ అంటావా అన్నా, ఊ అంటావా అన్న. స్లోగన్ చెప్పు.
అది గ్రూప్లో పెట్టండి.
అది.
అది అందరూ.